హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చేసి కరివేపాకు రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కరివేపాకును శుభ్రం చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తాలింపులు మనం రెడీ చేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుడ్లు, అలాగే జీడిపప్పు పలుకులు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ. అప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు పలుకులు వేసి వేగిన తర్వాత అప్పుడు మనం తాలింపులు వేయాలండి. ఇవి వేసి బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి, అలాగే ఇంగువ కూడా వేసి, ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా కలిపి మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు ముద్దను వేసి ఇప్పుడు సాల్ట్ వేసుకుని బాగా కలపాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలండి. బాగా దగ్గరికి వచ్చేస్తుంది, ఆయిల్ తేరుతుంది. ఇప్పుడు మనం రైస్ వేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది. ఇంకా రైస్ వేసుకుని బాగా కలుపుకోవడమే. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనము ఇంకా రెడీ అయిపోయిందండి కరివేపాకు రైసు. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క పిండుకుని మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీ టేస్టీ కరివేపాకు రైస్ రెడీ. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమేనండి. చిన్నపిల్లలైనా పెద్దవారైనా కరివేపాకు తినరు కదా, పక్కకు తీసి పడేస్తారు. అలాంటప్పుడు ఇలా చేసి పెడితే ఎంతో టేస్టీ టేస్టీ కరివేపాకు రైస్ని ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.